గురుకుల పాఠశాలలో ఇద్దరు విద్యార్థులు అదృశ్యం మా పిల్లలు ఎక్కడా అని అడిగితే జూమ్ మీటింగ్లో బిజీగా ఉన్నామో అని సిబ్బంది నిర్లక్ష్యంగా సమాధానమిస్తున్నారని తల్లిదండ్రుల ఆవేదన వికారాబాద్ జిల్లా తాండూరు మండల కేంద్రంలోని గురుకుల పాఠశాల నుండి అదృశ్యమైన హర్షవర్ధన్ వినయ్ అనే ఇద్దరు విద్యార్థులు తమ పిల్లలు కనిపించడం లేదని పాఠశాల ముందు కంట తడి పెట్టుకుంటున్న తల్లిదండ్రులు అదృశ్యమైన తమ పిల్లల గురించి గా ఉన్నామని పాఠశాల లోపలికి అనుమతి ఇవ్వడం లేదని ఆరోపణ అధికారులు వెంటనే స్పందించి తమ పిల్లల ఆలోచన బయట తల్లిదండ్రులు పంపిస్తే గ్రౌండ్ పోలేరు అంట డైరెక్ట్ సహనం చేసుకొని వెళ్ళిపోయారంట పిల్లల కడిగిలో మరి మా వాళ్ళు ఎక్కడ వెళ్ళని వచ్చినాం కడితే మీ బాబు ఏం చేసాడు ఆయన ఏం పేరు వాడని సార్ ఎవరు పీటీ సారు పర్మిషన్ ఇచ్చిన మేము పీటీ సార్ పర్మిషన్ తీసుకొని బయటకు వస్తున్నామని చెప్పినాడు సార్ పిల్లలకి అడిగితే మేడం ఫోన్ చేసి నాకు తొమ్మిది గంటలకు ఫోన్ చేసింది సార్ అప్పటి నుంచి మా ఊరి గేట్ మేము బస్సు కోసం వెయిట్ చేసినాను సార్ నేను బస్సుకు వస్తాను తొమ్మిది గంటలకు ఒక బస్సు వచ్చింది అప్పుడు దాంట్లో లేరు పదకొండున్నర దాకా వెయిట్ చేసిన సార్ గేట్ మీద ఏ బస్సులో లేరు మా పిల్లలు ఈడికి వచ్చినాక ఫోన్ చేస్తాను మేడం ఏమంటుందంటే మీ పిల్లల్ని మేము కావాలని పంపించినామని అంటుంది సార్ మరి ఎట్లా మేడం అంటే చూద్దాం నాలుగు గంటల దాకా చూద్దాం అప్పుడు వస్తారంటే అలా కూర్చుంటే వస్తారా సార్ పిల్లలు పిఎస్ లో కాంప్లెట్ ఏమి ఏం లేదు సార్ వీడికి వచ్చే పేరు మేము కాంప్లెట్ ఏం లేదు ఏమి లేదు మేము మీ బాబు పేరు ఏం పేరు వినయ్ సార్ ఏ క్లాస్ ఎయిత్ క్లాస్ సార్ మీదెవరు మోతకు పల్లి సార్ మాది బాబు నైన్త్ క్లాస్ పేరు హర్షవర్ధన్ ఏమైందని అడిగింది ఇక హాస్టల్ కన్నా పంపించినాము త్రీ డేస్ అయితే పేరు చెప్పండి తాండీ మాది సదస్సు పెట్టుకోవడానికి మూతపల్లికి లేదు బాబుని ఫ్రీ చేస్తాయి సార్ పంపించి మండే రోజు పంపించండి ఎవరు వచ్చారు మీరు ఫోటో ఫోన్ గిట్ ఏం చేయలేదు అప్పటి నుండి ఇప్పటికే ఫోన్ చేయలేదు ఇక పడుతున్న వచ్చి ఇట్లా రాలేదు బాబు లేదు అని చెప్పి ఫోన్ చేసి అందుకని చెప్పేసి ఎక్కడ మీరు ఏం అడగలరా ఎక్కడంటే చాక్ తీసుకుంటా షాప్కి వెళ్తామని చెప్పేసి అని షాప్కి వెళ్ళారా మంచి ఇక చెప్పిన తర్వాత ఇక ఉండే అక్కడి ఇక్కడ చుట్టుపక్క కైలాస అది అంతా తిరిగేసి వచ్చినాం అక్కడ రైల్వే స్టేషన్ కానీ బస్ స్టాండ్ కానీ అక్కడ తిరిగేసి వచ్చినాం అదంతా అంతా ఎక్కడ లేదు ప్రాబ్లం ఇక పిల్లల్ని అడిగితే అంటారు అంటే చాక్లెట్లకి వెళ్ళేందుకు వెళ్ళిపోయింది అని చెప్పేసి చెప్తారు పిల్లలు అది సార్ సందే అంటే మనకి సార్ వాళ్ళేమంటారు ఇక సార్ వాళ్ళు అంటే మెత్తుందా ఎవరు కానీ రిలేషన్ కానీ ఉంటే వాళ్ళకు ఫోన్లు చేయండి అది అంటే ఫోన్ చేసినాం ఫోన్లు చేస్తే కూడా ఎవరు